చేసి తాడో.
విజయనగరం జిల్లా శృంగవరపుకోటలో 16,000 టీచర్ పోస్టుల భర్తీ ప్రక్రియను కేవలం 150 రోజుల్లో పూర్తి చేసి నియామక పత్రాలు ఇవ్వడం చరిత్ర అని ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలియజేశారు. ఆమె మీడియా సమావేశంలో మాట్లాడుతూ పురుషులతో సమానంగా 7,955 స్త్రీలు ఎంపికయ్యారని, చంద్రబాబు గారి నేతృత్వంలో మెగా డిఎస్సి ద్వారా హామీలు నిజమయ్యాయని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక పార్టీ నాయకులు, corporation director, PACS chairman, senior నాయకులు పాల్గొన్నారు.
వలస రైతు బజార్ సమస్య కావచ్చు, మరి కొత్త వలస డిగ్రీ కాలేజ్ సమస్య కావచ్చు, లేకపోతే నియోజకవర్గానికి సంబంధించిన పంచాయతీ రాజ్ శాఖ రోడ్లు కానీ ఆర్అండ్బి రోడ్లకు సంబంధించి, అదేవిధంగా ప్రభుత్వ కోర్టు భవనాలు నిధుల కోసం అన్ని అంశాలు కూడా మాట్లాడుకున్నాం. ఏదైనా సూపర్ 6 సూపర్ హిట్ అయ్యి ఇవాళ రాష్ట్రంలో ప్రజలంతా సస్యశ్యామలంగా ఆనందంగా ఉన్నారు. జగన్కి 29లో కూడా బుద్ధి చెప్తారనే మాట నేను ప్రజల తరపున తెలియజేస్తా ఉన్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతు బాగుంటే రాష్ట్రం, దేశం, సమాజం, గ్రామం, కుటుంబం బాగుంటుందనే ఒక నినాదంలో అన్నదాత సుఖీభవని మొదటి విడత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోగలిగాం రైతాంగానికి ఇచ్చి. ముఖ్యంగా విద్యార్థులకి నాణ్యమైన విద్య అందించాలి అని విద్యా వ్యవస్థలో నూతన ఒరవడులకు లోకేష్ బాబు గారు నాంది పలికారు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకి తల్లికి వందనం ప్రోగ్రాం ద్వారా ప్రతి పేదవాడికి తల్లి అకౌంట్కి 13,000 రూపాయలు తల్లికి వందనం ఇవ్వడం జరిగింది ఇవాళ. మరి అదేవిధంగా నిరుద్యోగ యువత ఉన్నారు, మరి వాళ్ళకి పెట్టుబడులు తీసుకొచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించి.